విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. Ramadevi astro and vastu ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. మార్చి మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. కుంభంలో సంచరిస్తున్న రవి పదహారవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు. కుజుడు మిథునంలో సంచారం చేస్తున్నాడు. బుధుడు మీనంలో సంచారం చేస్తున్నాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. కుంభంలో సంచరిస్తున్న శుక్రుడు రెండవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు. గత రెండున్నర సంవత్సరాలుగా కుంభంలో సంచరిస్తున్న శని ఇరవై తొమ్మిదవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు. రాహు మీనంలోను కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని కుంభరాశి వారికి మార్చి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు కలిపి కుంభరాశిలో ఉంటాయి. కుంభరాశి వారికి అధిపతి శని. కుంభరాశి వారికి మాసం చాలా ఆనందదాయకంగా ఉంటుంది. నూతన వస్త్ర వస్తు ఆభరణ ప్రాప్తి ఉంటుంది. ఇల్లు స్థలాలు వంటివి కొనుగోలు చేస్తారు. కుంభరాశి వారికి ముఖ్యంగా చెప్పేది సంఘంలోని ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. తద్వారా మీ వృత్తి లేదా వ్యాపారంలో ఉన్నతి ఉంటుంది. అంటే కుంభరాశి వారికి సంఘంలో పేరున్న వాళ్ళు అంటే సెలబ్రిటీలు లాంటి వాళ్ళతోటి పరిచయం ఏర్పడడం వల్ల మీరు చేసే వృత్తి వ్యాపారంలో ఎదుగుదల ఉంటుంది. అంటే వాళ్ళ సహకారంతో మీకు ఉద్యోగంలో అయితే ప్రమోషన్లు రావడం, వ్యాపారం అయితే అభివృద్ధి పెరగడం, అభివృద్ధి ఉండడం వంటి ఫలితాలు ఉంటాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు మొదటి రెండు వారాలు విద్యపై అధిక శ్రద్ధ కనబరుస్తారు. రెండవ వారం తర్వాత బద్ధకం, అలసట అధికమవుతాయి. విదేశాలకు వెళ్లే విద్యార్థులకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం గురించి ఎదురు చూసే వారికి మొదటి రెండు వారాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారు కార్యాలయాల్లో శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి రెండో వారం తర్వాత అనుకూలంగా ఉంటుంది. దూర ప్రాంతాలకు బదిలీలు ఉంటాయి. వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహమైన వారు జీవిత భాగస్వామితో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. ఎప్పటి నుంచో ఉన్న విభేదాలు తగ్గడం వల్ల ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. కుటుంబంలో మిగిలిన వారితో చిన్న చిన్న సమస్యలు, విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. సంతానానికి సంబంధించిన ఉన్నతి బాగుంటుంది. సంతానానికి వివాహం కుదరడం, ఉద్యోగం రావడం, విద్యలో రాణించడం వంటి శుభాలు ఉంటాయి. ఏలినాటి శని కారణంగా మోకాళ్ల నొప్పులు, ఇంటిలోని చికాకులు అధికమవుతాయి. పితృవర్గం వారితో విభేదాలు లేదా మాట పట్టింపులు వస్తాయి. తల్లి లేదా తండ్రితో మాట్లాడుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. అంటే పితృవర్గం అంటే తండ్రి లేదా తండ్రి తరపు బంధువులతో లేకపోతే తల్లితోటి మాట్లా మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే చిన్న చిన్న మాటలు గమ్మున గొడవలకు దారితీసే కారణం ఉంటుంది కారణం అవుతుంది అనమాట. అందుకని కొంచెం ఆచితూచి మాట్లాడడం మంచిది. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ మాసం అంతా అనుకూలంగానే ఉంటుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. కుంభరాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి శనివారం రోజున ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల సమర్పించడం ద్వారా అంతా మంచిగా జరుగుతుంది.